విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతి సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఆస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రభవాదిగా 39వ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసునామ సంవత్సరం వల్ల అందరికీ ధనం సమృద్ధిగా లభిస్తుంది. విశ్వావసునామ సంవత్సరంలో పంటలు సమృద్ధిగా పండుతాయి. యజ్ఞ యాగాది క్రతువులు అధికంగా నిర్వహింపబడతాయి. అల్పవృష్టి ఉంటుంది. చోరభయం, రోగాలు అధికంగా ఉంటాయి. రాజులు లోబులుగా ఉంటారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి రాజు రవి. రవి రాజు అవడం వల్ల రాజులకు అన్యోన్య వైరములు కలిగి ఉండును. సమమైన వర్షాలు కలిగి ఉంటాయి. ప్రజలకు రాజులకు శస్త్రముల చేత, చోరుల చేత, అగ్ని చేత భయం అధికంగా ఉంటుంది. మంత్రి చంద్రుడు. చంద్రుడు మంత్రి అవటచే భూమి సమృద్ధిగా పండుతుంది. అన్ని రకముల సస్యములతో నిండి ఉంటుంది. ప్రజలందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉంటారు. సేనాధిపతి రవి. సేనాధిపత్యం రవికి వచ్చినందున రాజులకు పరస్పర యుద్ధములు కలుగును. మబ్బులు వాయువులతో కూడి కొద్దిపాటి వర్షములు కురుస్తాయి. రక్తవర్ణ ధాన్యములు అధికంగా పండుతాయి. సస్యాధిపతి గురువు. సస్యాధిపత్యం గురువుకు వచ్చినందువలన గోధుమలు, శనగలు సమృద్ధిగా పండుతాయి. పసుపు రంగు నేలలు చక్కగా ఫలిస్తాయి. ధాన్యాధిపతి కుజుడు. ధాన్యాధిపత్యం కుజుడుకు వచ్చుటచే పొట్టు ధాన్యములు, ముళ్ళుగల ధాన్యములు, ఎర్రని ధాన్యములు అధికంగా పండుతాయి. ఎర్రని భూములు అధికంగా ఫలిస్తాయి. అర్ఘ్యాధిపతి రవి. అర్ఘ్యాధిపత్యం రవికి వచ్చుటచే ధరలు తగ్గుతాయి. వర్షములు తక్కువగా కురుస్తాయి. రాజులకు కలహములు కలుగుతాయి. మేఘాధిపతి రవి. మేఘాధిపత్యం రవికి వచ్చుటచే ఎర్రని పంటలు బాగా పండుతాయి. భయం అధికంగా ఉంటుంది. రసాధిపతి శుక్రుడు. రసాధిపత్యం శుక్రుడికి వచ్చుటచే నువ్వులు, నూనె, బెల్లము, ఉప్పు, పెరుగు, పంచదార, తేనె మొదలగు వస్తువులు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. నీరసాధిపతి బుధుడు. నీరసాధిపత్యం బుధుడుకు వచ్చుటచే వివిధ రకములైన ధాన్యములు, రత్నములు, మణిమాణిక్యములు సమృద్ధిగా పండుతాయి. నవనాయకల్లో 3 నాయకత్వములు శుభగ్రహాలకు, 6 నాయకత్వాలు పాపగ్రహాలకు వచ్చాయి. అంటే పాపగ్రహ నాయకత్వం ఎక్కువగా ఉందన్నమాట. కనుక ప్రజలందరూ విష్ణు సహస్రనామం చదవడం వల్ల మేలు కలుగుతుంది. ఉపనాయకులు: పురోహితుడు గురువు, అశ్వాధిపతి చంద్రుడు, రత్నాధిపతి కుజుడు, పరీక్షకుడు బుధుడు, గజాధిపతి గురువు, వృక్షాధిపతి కుజుడు, గణకుడు శుక్రుడు, పశువాధిపతి రవి, జంగమాధిపతి కుజుడు, గ్రామనాయకుడు రవి, దేశాధిపతి గురువు, సర్పాధిపతి శుక్రుడు, దైవజ్ఞుడు రవి, నరాధిపతి రవి, మృగాధిపతి గురువు, రాష్ట్రాధిపతి రవి, గ్రామపాలకుడు బుధుడు, శుభాధిపతి రవి, సర్వదేశోద్యోగి చంద్రుడు, వస్త్రాధిపతి శని, స్త్రీలకు అధిపతి రవి. ఇలా 21 మంది ఉపనాయకుల్లో 12 నాయకత్వాలు శుభగ్రహాలకు, 9 నాయకత్వాలు పాపగ్రహాలకు వచ్చాయి. కనుక మంచి ఫలితాలే ఉంటాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మౌఢ్యముల నిర్ణయం. శ్రీ విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి జూన్ 9 నుండి ఆషాఢ శుద్ధ చతుర్దశి జూలై 9 వరకు గురుమౌఢ్యమి. శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర శుద్ధ షష్ఠి నవంబర్ 26 నుండి మాఘ బహుళ అమావాస్య ఫిబ్రవరి 17, 2026 వరకు శుక్రమౌఢ్యమి. గురుమౌఢ్యములో గురువు, శుక్రమౌఢ్యములో శుక్రుడు బలంగా ఉండరు కనుక ఈ సమయాల్లో శుభకార్యాలు ఉండవు. అంటే లగ్న సంబంధిత ముహూర్తాలు ఈ రోజుల్లో ఉండవు. అంటే శుభలగ్నం నిర్ణయించుకునే ముహూర్తాలు ఈ రోజుల్లో ఉండవు. అంటే వివాహము, గృహప్రవేశము వంటి శుభకార్యాలు ఈ రోజుల్లో ఉండవు. బారసాల, శ్రీమంతము, అన్నప్రాసన వంటి కార్యక్రమాలు చేసుకోవచ్చును. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సంక్రాంతి నిర్ణయం. 2026 జనవరి 14 బహుళ ద్వాదశి ఉత్తరాషాఢ నక్షత్రయుక్త సింహలగ్నమందు రవి మకర సంక్రమణం చేయును. మకర సంక్రమణం బహుళపక్షం అయినందున దేశం సుభిక్షంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉంటుంది. ద్వాదశి తిథి అవడం వల్ల సుఖం కలుగుతుంది. బుధవారం అయినందున సంక్రాంతి పురుషుడు మందాకిని అనే నామం కలిగి ఉండును. చిత్ర వస్త్రములు, శంఖములు, చందనము అధిక ధరలు కలిగి ఉంటాయి. రాత్రి సమయంలో సంక్రమణం అయినందువలన శూద్రులకు ఇబ్బంది కలుగును. మకర సంక్రాంతి రాత్రి కాలంలో అయినందున జనవరి 15వ తేదీన ఉత్తరాయణ పుణ్యకాలము మరియు మకర సంక్రాంతి పండుగ. మకర సంక్రమణం సందర్భంగా పితృదేవతలకు తర్పణాదులు ఇవ్వదలిచిన వారు 15వ తేదీన చేసుకోవలెను. సూర్య భగవానుడు ఆరాధన వల్ల ఇష్టాలు సిద్ధిస్తాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో పుష్కర నిర్ణయం. మే 14వ తేదీన వైశాఖ బహుళ విధియ రాత్రి గురువు మిథున రాశి ప్రవేశం చేయును. కనుక మే 15 తదియా గురువారం నుండి మే 26 బహుళ చతుర్దశి సోమవారం వరకు సరస్వతీ నదికి పుష్కరాలు.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహణాలు. ఈ సంవత్సరంలో సూర్యగ్రహణాలు లేవు. 2025 సెప్టెంబర్ 7వ తేదీన భాద్రపద పూర్ణిమ ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించును. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. కుంభరాశిలో శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రాల్లో ఈ గ్రహణం సంభవిస్తుంది. కనుక కుంభరాశి వారు దీనిని వీక్షించరాదు. మరుసటి రోజున యథావిధిగా చంద్రగ్రహణ శాంతులు జరుపుకోవలెను. రెండవ చంద్రగ్రహణం 2026 మార్చి 3 మంగళవారం సాయంత్రం పాల్గొన పౌర్ణమి రోజున పాక్షిక చంద్రగ్రహణం సంభవించును. ఇది కేతుగ్రస్త చంద్రగ్రహణం. ఈ గ్రహణం పుబ్బా నక్షత్రంలో సంభవిస్తుంది. కనుక సింహరాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. మరుసటి ఉదయం చంద్రగ్రహణమునకు శాంతి చేసుకొనవలెను. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయాలు ఇలా ఉన్నాయి. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. ధనురాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 4, రాజ్యపూజ్యం 14, అవమానం 5. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ శుభాలను కలుగచేయాలని కోరుతూ స్వస్తి.